Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. జగన్పై జూలు విదిలించిన రఘురామరాజు, అదేనండి ట్రిపుల్ ఆర్. విషయం ఏంటి అంటే, ఆయన నిన్న జగన్మోహన్ రెడ్డి గారి పైన అటెంప్ట్ మర్డర్ కేసు అంటే ఫిర్యాదు చేశారు, కేసు రిజిస్టర్ చేయమని చెప్పేసి. దానికి గల కారణం ఏంటి అంటే మనకు తెలియదేం కాదు, రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మే పద్నాలుగవ తేదీన ఆయన జన్మదినం సందర్భంగా ఆ వేడుకల్లో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చేసి ఆయన్ని అక్కడి నుంచి అరెస్ట్ చేయటం, అసలు కోర్టుకు హాజరుపరచాలా, వైద్య పరీక్షలు నిర్వహించి దానికి విరుద్ధంగా ఆయన్ని సిఐడి కస్టడీలోకి తీసుకొని అర్ధరాత్రి ఆయన పైన లాఠీ చార్జీ విపరీతంగా, ఎట్లాగంటే ఒళ్ళు పగిలిపోయేలాగా చేశారు అని చెప్పేసి వీడియోలతో సహా ఆయన బయటపెట్టారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. సో ఇక్కడ విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు, ఆ పార్టీకి సంబంధించిన ఎంపీనే పైగా రఘురామరాజు గారు ఆఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనే దానిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన దానికి కూడా రూల్స్ అతిక్రమించి ఒక ఎంపీ గారిని, అంటే మామూలుగా రూల్ ప్రకారం ఏం చేయాలి, పార్లమెంట్ స్పీకర్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వచ్చి ఆయన అరెస్ట్ చేసుకుని తీసుకెళ్ళాలా. అటువంటిది ఆయన డైరెక్ట్గా రావడం, ఒక నోటీసు లేదు ఏమీ లేదు, డైరెక్ట్గా తీసుకెళ్ళిపోవడం, గుంటూరు తరలించడం, అక్కడ ఆయన పైన ఈ విధంగా విచక్షణారహితంగా కర్రలతో కొట్టారంట, బెల్టులతో కొట్టారంట, అంటే లాఠీలతో. సో ఆ విధంగా తను ఆల్రెడీ హార్ట్ ఆపరేషన్ చేయించుకున్నారన్నా కానీ దాన్ని కన్సిడర్ చేయకుండా ఇంకా ఒక పోలీస్ అయితే తన గుండెల మీద కావాలని గుద్ది గుద్ది చేశారంట. అదేంటి అంటే పొరపాటున ఆ విధంగా ఏదైనా జరిగితే హార్ట్ అటాక్ వచ్చి పోయాడు అని చెప్పేసి చెప్పాలి అని. సో అంత ఆయన పైన అమానుషంగా దారుణంగా ఈ విధంగా కస్టడీలో పెట్టి ఆయన కొట్టి ప్రతి అరగంటకు ఒకసారి కొడతానే ఉన్నారట. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే ఇదంతా కూడా వీడియోలో చిత్రీకరించడం, ఆ చిత్రీకరించి మరలా ఎవరో చూస్తున్నారంట, జగన్మోహన్ రెడ్డి గారే చూస్తున్నారు అన్నట్లుగా రఘురామరాజు గారు చెప్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇదంతా కూడా మరి ఆయన ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఇది గనక కేసు టేకప్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసులు కొత్త కదా, ఆయన పైన చాలా కేసులు ఉన్నాయి. కానీ బలైపోయేది ఎవరు అంటే అధికారులు పివి సునీల్ కుమార్ గారు, అప్పట్లో సిఐడి చీఫ్గా ఉన్నారు ఆయన, సీతారామాంజనేయులు గారు, అదేవిధంగా మరికొంతమంది సిఐలు. వీరితో పాటుగా ఆయనకి ఏదైతే వైద్య పరీక్షలు నిర్వహించాలి అని చెప్పేసి జీజీహెచ్ గుంటూరు జనరల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళారో అక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా ఈ సునీల్ కుమార్, పివి సునీల్ కుమార్ మరి ప్రలోభ పెట్టారో, భయపెట్టారో, బెదిరించారో ఏమో కానీ ఆవిడ కూడా రిపోర్ట్ మార్చేశారట.
సో వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి, అంటే రాజకీయపరమైన ఒత్తిళ్ళు తీసుకొచ్చి ఈ విధంగా అధికారుల పైన ఇట్లా చేశారంట. చివరికి ఆవిడ కూడా రిపోర్ట్ మార్చేశారు. సో అప్పుడు రఘురామరాజు గారు చివరికి సుప్రీంకోర్టుకు వెళితే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఆయనకి మిలిటరీ హాస్పిటల్లో ఆ యొక్క ట్రీట్మెంట్ జరిపిస్తే అక్కడ చేసిన వైద్య పరీక్షల ఆధారంగా చేస్తే అసలు వాస్తవాలు బయటకు వచ్చాయి. చివరికి ఆయనకి బెయిల్ కూడా సుప్రీంకోర్టు ఇస్తేనే వచ్చింది. సో కోర్టు కనుక జోక్యం చేసుకోకపోతే రఘురామకృష్ణరాజు గారు ఇవాళ నేను లేను అని తనే చెప్తున్నా ఉన్నారు. సో ఈ విధంగా ఆయనని అంత భయాందోళనకు గురి చేసింది ఎవరు? అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా పోలీస్ అధికారులతో దాడులు చేపించి ఇట్లా చేయించారు అని చెప్పేసి ఆయన అంటున్నారు. వయసు రీత్యా, హోదా రీత్యా, అన్ని రీత్యా ప్రతిదానికి కొన్ని నిబంధనలు ఉంటాయి కదా, నిబంధనలకు విరుద్ధంగా ఎలా పడితే అలా చేస్తే ఎట్లాగు అని చెప్పేసి ఇప్పుడు ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన ఉండి ఎమ్మెల్యే, మనకు తెలియదేం కాదు. సో ఖచ్చితంగా నిన్ను వీడని నేడు నేనే, నేను వదల బొమ్మాలి అని చెప్పేసి అంటారు చూసారా. ఆ ప్రకారంగా ఆయన నిరంతరం పోరాడుతూనే ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడైతే ఈ విధంగా ఆయన పైన అటాక్ జరిగిందో, అంటే పోలీసులు ఈ విధంగా కొట్టారో దాని తర్వాత నుంచి, అంటే ఆయనకి బెయిల్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక ఆయన అఫ్కోర్స్ ఆంధ్రాలోకి రాకుండా ఢిల్లీ నుంచే ఎప్పటికప్పుడు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూనే ఉంటూ ఉన్నారు. సో ఈ క్రమంలో ప్రతిపక్షాల కంటే కూడా చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన గట్టిగా మాట్లాడింది రఘురామరాజు గారే. సో ఈ రఘురామరాజు గారు ఇక ఆ పోరాటాన్ని ఇంకా అవ్వలేదు, ఇది శాంపిల్ మాత్రమే అనేటట్లుగా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఆయన పైన జరిగిన దారుణానికి దానికి సంబంధించిన ఫిర్యాదును కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ క్రమంలో ఏం జరగబోతుంది, ఇక ముందు ముందు ఏం ఏం జరగబోతుంది? ఎందుకంటే రఘురామరాజు గారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పైన గతంలో కూడా కొన్ని పిటిషన్లు వేశారు. ఏంటి అంటే ఆయనకు బెయిల్ రద్దు చేయాలి అని ఒకటి, ఆయన కేసులన్నీ కూడా త్వరతగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి మరో పిటిషను. సో ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ రఘురామరాజు గారే చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటు ప్రక్కన చూసినా రఘురామరాజు గారే కనపడేలాగా ఉండేలాగా ఆయన చేస్తున్నట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో లీగల్గా చూసుకున్నట్లయితే మనకి రఘురామరాజు గారికి ఉన్న లీగల్ టిప్ చాలా స్ట్రాంగ్. సో ప్రభుత్వానికి ఉండే యంత్రాంగం కంటే కూడా లీగల్ పరంగా లీగల్ సెల్ అంతటి స్ట్రాంగ్ లీగల్ సెల్ ఆయనకు ఉన్నది. సో ఆఫ్కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్య ప్రజలకు సైతం కొంచెం సెక్షన్లు ఎక్కువ తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే తెల్లారులేస్తే ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఆ కేసు ఈ కేసులనే కదా, ప్రభుత్వ ధనం అంతా కూడా దుర్వినియోగం అయింది, మూడు రాజధానులకు సంబంధించిన అంశం తీసుకొచ్చారు, అదే గొడవ. చివరికి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన న్యాయవాది కూడా ప్రభుత్వం తరపున వాదించేవారే.
సో అట్లా ఉంది. సో ఈ క్రమంలో ప్రజా సొమ్మంతా కూడా ప్రజల కోసం కంటే కోర్టుల కోసం, కోర్టుల చుట్టూ ఆ కేసులు, ప్రెస్టేజ్లు, వాటిపైన వాదనలు, వాటికి కోట్లు కోట్లు కుమ్మరించారు. చివరికి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన దాంట్లో కూడా ఆధారాలు లేకుండా ఏ లాయర్ని పెడితే ఎవరేం చేస్తారు? అంతే కదా. ఎంత డ పాపులర్ లాయర్ని తీసుకొచ్చినా, గంటకి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించే ఫీజులు కట్టినా అసలు సాక్ష్యాధారాలు, ప్రైమరీ ఎవిడెన్స్ అనేది ఏమీ లేకపోతే ఎవరైనా ఏం చేస్తారు? ఎంత అద్భుతాలు సృష్టిస్తారు? చంద్రబాబు నాయుడు గారి కేసులో అదే జరిగింది. ఎవిడెన్స్ అనేది ఏమీ లేదు. పెద్ద పెద్ద లాయర్లు మాట్లాడి మాట్లాడి ప్రభుత్వ సొమ్ము అంతా కూడా వాళ్ళకి ఫీజుల రూపన చెల్లించారు. చివరికి ఏం చేశారు? ఆ కేసుకు సంబంధించి ఇంత ఆధారం కూడా ప్రవేశపెట్టలేకపోయారు. సో అట్లా ఉంటుందన్నమాట. సో పరిపాలనలో లోపాలంటే ఇవే. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏమేమి చేసుకోకుండా నేను అన్నీ బాగానే పరిపాలించాను అని చెప్పేసి మొన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారో అట్లా అంటే మాత్రం ఇంకా ఎల్లకాలమైనా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒకసారి పొరపాటు జరిగినప్పుడు ఇదిగో నేను ఇక్కడ ఇక్కడ చేశానని క్రాస్ ఎగ్జామిన్ చేసుకోవాలా. అదేమీ చేసుకోకుండా నేను బాగానే చేశాను అనుకుంటే ఎట్లా ఉంటుంది? సో ఇప్పుడు ప్రజలే చెప్తూ ఉంటారు ఎక్కడెక్కడ ఎన్ని పొరపాట్లు జరిగినాయి, వాళ్ళు ఎవరు మర్చిపోరు. ఇవాళ అంత సామాన్యంగా మీరు కనుక గమనిస్తే ఒక వీడియో పెట్టినప్పుడు ఆ వీడియోలో కామెంట్స్ గమనిస్తే వాళ్ళు పెట్టే విధానం ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్క అంశం ఒక్కొక్కరికి ఒక్కొక్కటి గుర్తుంటుంది. సో ఆ విధంగా ప్రజలు ఏది మర్చిపోరు అనమాట. సో ఇక్కడ రఘురామరాజు గారు మరి తనకి జరిగిన ఆ యొక్క అన్యాయం ఏ విధంగా తీసుకెళ్లారు, అర్ధరాత్రి పూట తన జన్మదిన వేడుకలని కూడా చూసుకోకుండా, ఇక అంటే కావాలని ఖచ్చితంగా తీసుకెళ్లాలనే ప్లాన్ అది. సో ఆ విధంగా తీసుకెళ్ళిపోయి అసలు ఇంతవరకు చరిత్రలో ఎప్పుడూ లేదు ఒక ఎంపీని ఆ విధంగా తీసుకెళ్ళటం. దానికి ప్రోటోకాల్ లేదు, ఒక నోటీసులు ఇచ్చింది లేదు, ఏమీ లేదు, తీసుకెళ్ళిపోయారు. ఆ రకంగా కొట్టారు అంటే పోలీస్ అధికారులు అది కూడా దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి. సో అందుకే తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే అని చెప్పేసి రఘురామరాజు గారు తనకి న్యాయం జరగాల, తనకి ఈ విధంగా జరిగింది, నన్ను ఆ రోజు చంపబోయారు, హత్యాయత్నం జరిగింది నా మీద అని అని చెప్పేసి అటెంప్ట్ మర్డర్ కేసు, మాజీ ముఖ్యమంత్రి పైన అటెంప్ట్ మర్డర్ కేసు. మరి ఇది కూడా ఒక విచిత్రమైన పరిణామం. గతంలో ఎన్నడూ లేని ఇప్పుడు చూడని అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి అనేక రకాలైన అంశాలు ఇప్పుడు ఆ విధానంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇక దానికి సంబంధించిన ఏవేవైతే జరిగినాయో అవన్నీ కూడా ఇప్పుడు తెరపైకి రాబోతూ ఉన్నాయి. మరి చూద్దాం ఇంకా ఎన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు రాబోతాయి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే ఇప్పుడు ఫిర్యాదు చేశారో రఘురామరాజు గారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.